ఏనడెక్కలేనోడు ఎదునెక్కితే ఏదో కాయ కాసినట్టు. ఏంది గందరగోళం పాడిగాను. అరే రే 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 రే, పళ్ళు బిగ్గర పెట్టి కళ్ళు మూసుకొని ఒప్పనిచ్చి ఒప్పనిచ్చి ఒకటే పప్పుగా చూస్తున్నారు పై మొఖాన ఈ పట్టపోళ్ళు. ఏందో మనం కూడా చూద్దాం పారి. అబ్బా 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 అబ్బా, బుయ్య బుయ్య మోటార్ల సప్పుడు, పట్నం నిద్రపోయేది ఎప్పుడు, అసలు ఏం నడుస్తుంది, ఏంది ఏం గలాట సప్పుడు, ఈ సప్పుడు పాడుబడా అనేది ఒకటే చెవులల్లో మోతం అవుతుంటది పట్నంలో. ఇక మరి ఆ సప్పుడు చాలదన్నట్టు ఓరేకో హిమాయత్ నగర్ లిబర్టీ చౌరస్తా కాడ తాసుపాము కనబడితే ఓ పై మొఖాన చూసుకుంటా పావో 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 అని కొండ కూతలు పెడుతుర్రులా. అదే పల్లెటూళ్ళలో అయితే పాములు ఈడంగా పోతూనే ఉంటాయి, ఆడంగా వస్తూనే ఉంటాయి, కాలసందం కూడా పోతూనే ఉంటాయి పాములు. ఏ మస్తుగా పోతే మస్తుగా తిరుగుతాయి అనుకుంటారు ఊళ్ళలో జనాలు. కానీ పట్నంలో ఈ పాము అవుపడేసరికి ఓ జనాలు సదకుండా తెంపులేని జనాలు గుంపులుగా నిలబడి ఓరేకో మరి టక్కర్లైనా పురస్తే ఏదైనా పురస్తే ఎంతవరకు ఈ ట్రాఫిక్ జామ్ అయినా పురస్తే కానీ మేము మాత్రం ఈ పామును మా ఫోన్లలో బంధించుకోవాలి, వీడియో తీసుకోవాలి, ఫోటో తీసుకోవాలని మీది మొక్కల మూర పెట్టి ఒకటే లేబట్టి చూస్తుర్రట ఫోన్ అడ్డం పెట్టి. అబ్బరకొండ జనాలు ఎట్ట తయారయ్యారు చూడు. ఈ పాము సదా కూడా మరి ఎన్నడూ చూడనట్టు ఈ పామును ఈ జనాలు సదకుండా.